నేను Doctor Niharika, senior consultant neurologist, Star Hospitals. ఈరోజు మనమందరం స్టార్ హాస్పిటల్స్లో కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్ ప్రారంభానికి కలుస్తున్నాం. స్ట్రోక్ అంటే మెదడుకు సంబంధించిన సమస్య. ఎందువల్ల వస్తుంది అంటే మెదడుకు సంబంధించిన రక్తనాళాల్లో రక్తం గడ్డగడ్డం వల్ల కానీ, లేకపోతే రక్తస్రావం మెదడులో అవ్వడం కానీ వస్తుంది. స్ట్రోక్లో మనం తరచుగా చూసేది బాగా తెలిసింది పక్షవాతం. పక్షవాతం వచ్చిన వాళ్ళు కొంతమంది అలాగే బెడ్ మీద నుంచి దిగలేని పరిస్థితి ఉంటుంది. కొన్ని సంవత్సరాల ట్రీట్మెంట్ తర్వాత ఫిజియోథెరపీ కావచ్చు, మందులు కావచ్చు, రకరకాల ఇంజెక్షన్స్ కావచ్చు, ఇలా అంత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా బెడ్ మీద నుంచి దిగలేని పరిస్థితి, లేకపోతే చేయి కాలు వాడలేని పరిస్థితి, ఉద్యోగానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సో ఇంత ప్రాబ్లం స్ట్రోక్ వల్ల వస్తుంది కాబట్టి ఎలాంటి క్లిష్టమైన స్ట్రోక్ కేసు అయినా సరే, ఎంత కష్టమైన స్ట్రోక్ కేసు అయినా సరే, స్ట్రోక్తో పాటు రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ ట్రీట్మెంట్ అందేట్లు చూడడానికి, అత్యుత్తమ వైద్య సేవలు ఇవ్వడానికి, ఎంత వేగంగా ఇవ్వగలిగితే అంత వేగంగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈ కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ని స్టార్ హాస్పిటల్స్లో ప్రారంభించబడుతున్నాం. స్ట్రోక్లో అన్నిటికంటే కీలకం సమయం, టైం. ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది, అంటే గోల్డెన్ అవర్ ఉంటుంది. స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి స్ట్రోక్ సిమ్టమ్స్ కనపడిన వెంటనే ఇమీడియట్గా దగ్గరున్న స్ట్రోక్ సెంటర్ దగ్గరికి చేరుకోగలిగితే వాళ్ళకి ఆ గోల్డెన్ అవర్లో మేము ఇవ్వగలిగే ట్రీట్మెంట్ రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. రకరకాల కొత్త చికిత్సా విధానాలు కూడా వచ్చాయి. సే మాకు గోల్డెన్ అవర్ అంటే మొదటి 4.5 గంటలు. 4.5 గంటల్లో కనుక పేషెంట్ మా దగ్గరికి రాగలిగితే ఈ రక్తనాళంలో ఉన్న గడ్డని కరిగించడానికి ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు. దాని తర్వాత ఒకవేళ కొంతమందికి ఈ ఇంజెక్షన్స్ ఇచ్చే అవకాశం లేకపోతే ఆ గడ్డని డైరెక్ట్గా బయటికి తీసేయడానికి మెకానికల్ థ్రాంబెక్టమీ అనే నూతన చికిత్సా విధానం కూడా చేయొచ్చు. అప్ టు 6 అవర్స్ అంటే 6 గంటల వరకు కూడా ఈ అవకాశం ఉంటుంది. ఎందుకు ఇంత టైం ఇంపార్టెన్స్ ఉన్నది స్ట్రోక్లో అంటే, మెదడులో ఒక పెద్ద రక్తనాళంలో కనుక బ్లాక్ అయ్యి ఉంటే కనుక, రక్తనాళంలో గడ్డగట్టి ఉంటే కనుక ఆ మనిషికి మెదడులో ఒక నిమిషానికి కొన్ని లక్షల న్యూరాన్స్ చనిపోతాయి. ఒకసారి చనిపోయిన న్యూరాన్స్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేం, బతికించలేం. అవేవో బతుకుతాయి, కొత్త న్యూరాన్స్ వస్తాయి, దానివల్ల చెయ్యి కాలు అంతా ఉపయోగం నార్మల్గా వచ్చేస్తుంది, బయటికి వస్తారు అని చెప్పే అవకాశం ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా మెదడుని కాపాడుకోవాలి, డ్యామేజ్ విపరీతంగా పెరగకుండా ఆపాలి. కాబట్టి ఇది నిమిషాల్లో నడుస్తోంది కాబట్టి టైం అంత ఇంపార్టెంట్. టైం ఫ్రేమ్లో ఈ నిర్దిష్ట కాలంలో కనుక పేషెంట్ మన దగ్గరికి రాగలిగితే అన్ని రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఓపెన్. అండ్ ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అన్ని చోట్ల దొరకపోవచ్చు. ఇమీడియట్గా స్ట్రోక్ సెంటర్కి రాగలిగితే అన్ని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వగలుగుతాం. ఇది కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అని ఎందుకు అంటున్నాం? అసలు కాంప్రహెన్సివ్ అంటే ఏంటి? కాంప్రహెన్సివ్ అంటే ఏంటి అంటే ఇన్ హౌస్ 24/7 ఎమర్జెన్సీలో అందరూ స్ట్రోక్ బారిన పడిన పేషెంట్స్ అందరికీ అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇవ్వగలిగే అన్ని విభాగాల డాక్టర్లు అందుబాటులో ఉండడం. ఎవరెవరు ఉంటారు దీనిలో అంటే neurologist, neurosurgeons, interventionist, neuro interventionist, emergency physicians, radiologist, అవసరమైన CT scan, MRI, cath lab అన్నీ అండర్ వన్ రూఫ్. మొత్తం అన్నీ కూడా అందరు డాక్టర్లు, అన్నీ కావాల్సిన సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా ఒకటే చోట ఉంటున్నాయి. కాబట్టి దీన్ని కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అంటున్నాము. కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్లో ఇమీడియట్గా పేషెంట్ వచ్చారు, లక్కీగా గోల్డెన్ అవర్లో వచ్చారు. గోల్డెన్ అవర్లో వచ్చిన వాళ్ళకి స్కాన్ చేస్తాం. దాని తర్వాత కావాల్సిన అన్ని పరీక్షలు ఏవైతే చేయగలమో అవి చేసి, ఏది ఇంజెక్షన్ ఇవ్వగలమా లేకపోతే ఇంజెక్షన్ ఇవ్వలేని కేసులో ఇంకేమైనా ఇంటర్వెన్షన్ చేయగలమా అనేది అప్పటికప్పుడు నిర్ధారించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. సో కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అంటే 24/7 అందరూ అందుబాటులో ఉండేట్లుగా అండర్ వన్ రూఫ్. ఇలాంటి సదుపాయాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాం కాబట్టి ప్రాబ్లం బారి నుంచి పడకుండా, బారిన పడకుండా ఇమీడియట్గా వెంటనే ట్రీట్మెంట్ అందించుకుని దానివల్ల బయటికి వేగంగా రావడం వల్ల మిగతా లైఫ్ అంతా సాధారణ జీవితం గడపచ్చు. కాబట్టి ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. నమస్తే.
స్ట్రోక్ సెంటర్ ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అసలు ఈ కాంప్రిహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ అర్థం కావడం. ఈ స్ట్రోక్ అనేది ఫస్ట్ మనం లక్షణాలు గమనించినప్పుడు పేషెంట్కి ఫస్ట్ అర్థం కావాలి మనకు పక్షవాతం ఉండే అవకాశం ఉంది అని. ఆ లక్షణాలు కనుక ఉంటే, అంటే మూతి వంకరపోవడం కానీ, కాలు చేయి సరిగా పనిచేయకపోవడం కానీ, మాట సరిగా రాకపోవడం కానీ, బ్యాలెన్స్ తప్పి నడవడం కానీ, ఇటువంటి లక్షణాలు ఉంటే మాకు స్ట్రోక్ అనే సమస్య ఉంది అనే మాట అర్థం కావాలి ఫస్ట్ వాళ్ళకి. ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు అసలు మేము ఎక్కడికి వెళ్ళాలి అనేది చాలా కామన్గా అసలు ఏం చేయాలి నెక్స్ట్ అనేది అర్థం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే ఇదేదో మామూలుగా వచ్చేసింది, తిమ్మిరిగా ఉందిలే చెయ్యి, కొన్నిసార్లు ఇలా అంటే పోతుంది, ఏదో మందులు తీసుకుంటే తగ్గిపోతుందని అనుకొని లోకల్ ట్రీట్మెంట్ ఏదో తీసుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఈ లక్షణాలు ఏంటో మనం గమనించగలిగితే, ఈ లక్షణాలు ఉన్నప్పుడు నాకు పక్షవాతం ఉండే అవకాశం ఉంది అనేది మనకు అర్థం కావాలి. అటువంటప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అనేది పేషెంట్స్కి అర్థం కావాలన్నమాట.
ఒకవేళ కొన్ని గంటల వ్యవధిలోనే మనకి అన్ని విధాల, ఎందుకంటే చాలాసార్లు మనం పేపర్స్లో, టీవీలో, లిటరేచర్లో చూస్తుంటాం, ఏదో ఇంజెక్షన్ ఇస్తే ఈ క్లాట్ పోతుంది, తగ్గిపోతుంది అని. ఒకవేళ కొన్ని రకాల స్ట్రోక్స్ మటుకే సాధ్యపడుతుంది. మనం ఇంతకుముందు మాట్లాడినట్టుగా డాక్టర్ గారు, రక్తనాళాల్లో గడ్డ కట్టి వచ్చే స్ట్రోక్ ఒక రకమైతే, రక్తస్రావం అంటే మెదడులో రక్తం చిట్లి రక్తస్రావం అవడం వల్ల జరిగే స్ట్రోక్ కూడా కొన్ని రకాలుగా ఉంటాయన్నమాట. ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు పేషెంట్ చాలా ఫాస్ట్గా డిటరేట్ అయిపోతూ ఉంటారు. అటువంటప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అనేది ఫస్ట్ మనకి పేషెంట్స్కి అర్థం కావాలన్నమాట. సో కొన్ని మన దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గరికి సహజంగా మనం వెళ్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి ఆ నియరెస్ట్ హాస్పిటల్స్లో ఎంఆర్ఐ ఫెసిలిటీ కానీ, సిటీ స్కాన్ ఫెసిలిటీ కానీ, ఈ మల్టీడిసిప్లినరీ డాక్టర్స్ అందుబాటులో ఉండకపోవచ్చు. అటువంటి సందర్భంలో మనకి టైం వేస్ట్ జరిగిపోతుందన్నమాట. సో అటువంటి పేషెంట్స్ కనుక మాకు ఇలాంటి సమస్య ఉంటే స్ట్రోక్ ఉండే అవకాశం ఉందని కనుక వాళ్ళు కానీ వాళ్ళు ఇమ్మీడియట్ కలిసే డాక్టర్ కానీ గుర్తించగలిగితే ఎక్కడ నెక్స్ట్ బెస్ట్ ట్రీట్మెంట్ జరగగలుగుతుందో అక్కడికి రెఫర్ చేయడమే మేలు. సో ఈ కాంప్రిహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అంటే ఏంటంటే, మనకి ఫర్ సపోజ్ ఏదైనా పేషెంట్ ఈ లక్షణాలతో ఉన్నారు, ఏదో నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినారు, మాకు ఈ ఫలానా స్ట్రోక్ సెంటర్ ఉంది అని మనకు కనుక అర్థమవుతే అటువంటి డాక్టరే కానీ పేషెంటే కానీ డైరెక్ట్ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు ఈ గోల్డెన్ అవర్ అంటే కొన్ని గంటల వ్యవధిలో మనం ఈ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఈ ట్రీట్మెంట్ ఈ స్ట్రోక్ అని ఈ పక్షవాతం సంబంధించిన లక్షణాన్ని చాలా సందర్భాల్లో మనం రివర్స్ చేయడం సాధ్యపడుతుంది. కాబట్టి ఫస్ట్ ఇటువంటి సెంటర్స్ అనేవి మనకి ఎక్కడ అందుబాటులో ఉందనే మాట అర్థం కావాలన్నమాట. అటువంటి సిచ్యువేషన్స్లో ఈ పేషెంట్స్ కనుక ఈ కాంప్రిహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్స్కి వెళ్ళగలిగితే మనము వీలైనంత త్వరగా దానికి కావాల్సిన కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఈ మెదడులో ఉండే కణాలు ఏవైతే డ్యామేజ్ జరుగుతుందో ఈ డ్యామేజ్ని వీలైనంత తక్కువ అంటే తగ్గించుకోగలిగారు, ఆ పేషెంట్కి జరిగే నష్టాన్ని మనం తగ్గించుకోగలుగుతాం. కొన్ని సందర్భాల్లో రివర్స్ కూడా చేయడం సాధ్యపడుతుంది. సో ఇది ఈ పేషెంట్స్కి అర్థం కావడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ కాంప్రిహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అనేది ఒక ఫిలాసఫీ ఉంటుంది, ఈ ప్రోగ్రామ్ అనేది ఉంది అనేది ప్రజలకు అర్థం కావడానికే మనం ఈ ప్రోగ్రామ్ని ఈరోజు రన్ చేయడం జరుగుతుంది.
డాక్టర్ దుష్యంత్, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్. ఈరోజు కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్ ప్రారంభం సందర్భంగా స్ట్రోక్ అంటే ఏంటి అనేది కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో స్ట్రోక్ వాడుక భాషలో పక్షవాతం అనేది చాలా కామన్ మెదడుకు సంబంధించిన జబ్బు. సో స్ట్రోక్ని గుర్తించటం అనేది ఎంత తొందరగా చేయగలిగితే మేము దానికి సంబంధించిన వైద్యం కూడా అంత ఎఫెక్టివ్గా ఇవ్వగలుగుతాము.
సో స్ట్రోక్ అనేది ఏ వయసులో అయినా రావచ్చు, చిన్న వయసులో అయినా రావచ్చు, ఖచ్చితంగా పెద్దవాళ్ళకే వస్తుంది అనేది కాదు. ఆ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అవ్వాలి. అండ్ స్ట్రోక్ని ఎంత త్వరగా గుర్తించటం అంటే దానికి సంబంధించిన సిమ్టమ్స్ని బట్టే. అంటే ఏ మనిషిలో అయినా సడన్గా నడవలేకపోతున్నారు, లేకపోతే బ్యాలెన్స్ తప్పుతున్నట్టు అవుతుంది, కన్ను చూపులో తేడా వస్తుంది, లేకపోతే మాటలో తేడా వస్తుంది, భరించలేని తీవ్రమైన తలనొప్పి, లేదంటే ఒక పక్కన చెయ్యి కాలు మొద్దుబారినట్టుగా ఉన్నా, లేదంటే ఒక పక్కన చెయ్యి కాలు బలం తగ్గినట్టుగా ఉన్నా బహుశా ఆ మనిషికి పక్షవాతం వచ్చి ఉండొచ్చు అని సాధ్యమైనంత త్వరగా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్న సెంటర్కి తీసుకెళ్ళగలిగితే పక్షవాతాన్ని గుర్తించడం జరుగుతుంది. పక్షవాతం అనేది ఎంత కామన్ అంటే రిపోర్టెడ్ స్టాటిస్టిక్స్ ప్రకారంగా కూడా ప్రతి సంవత్సరం భారతదేశంలో 15 లక్షల మందికి పక్షవాతం వస్తుంది. అది రిపోర్టెడ్. అంటే కొంతమంది అన్రిపోర్టెడ్ స్టాటిస్టిక్స్ చాలా ఉంటాయి. అంటే పల్లెటూరులో అక్కడ కొన్నిసార్లు పక్షవాతం అంటే కేవలం చెయ్యి కాలు బలం తగ్గితే మాత్రమే పక్షవాతం అవుతుంది అనే ఇన్ఫర్మేషన్ ఉండటం మూలన చూపు తేడా వచ్చిన పక్షవాతాలు లేదంటే బ్యాలెన్స్ తేడా వచ్చిన పక్షవాతాలు గుర్తించకుండానే పోతాయి, ట్రీట్మెంట్ తీసుకోకుండానే పక్కకు వెళ్ళిపోతారు. సో రిపోర్టెడే 15 లక్షలు, ప్రతిరోజు 3000 నుంచి 4000 మందికి పక్షవాతంతో సఫర్ అవుతున్నారు. అందులోనూ రెండు తెలుగు రాష్ట్రాలలో కనీసం రోజుకి రిపోర్టెడ్ కేసెసే ఒక 50-60కి పైగా హాస్పిటల్స్కి రీచ్ అవుతున్నాయి. చాలా రీచ్ అవ్వని కేసెస్ కూడా ఉంటున్నాయి. సో పక్షవాతం ఉన్న లక్షణాలు కనుక ఉంటే సాధ్యమైనంత త్వరగా గుర్తించి దాన్ని కన్సర్న్ హాస్పిటల్కి తీసుకువెళ్తే మంచిది. మరీ ముఖ్యంగా కరోనా తర్వాత యంగ్ స్ట్రోక్స్ అంటే 40 ఏళ్ల లోపల పక్షవాతం వచ్చే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. సో పక్షవాతం అనేది ఏ వయసులో అయినా రావచ్చు, సాధ్యమైనంత త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి అనే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా జనరల్ పబ్లిక్కి రీచ్ అవ్వాలి.
సో ఇప్పటి వరకు అనుభవజ్ఞులైన, నిష్ణాతులైన, స్ట్రోక్ని డీల్ చేయగలిగేటటువంటి డాక్టర్స్ మాట్లాడారండి. స్ట్రోక్ని ఎట్లా గుర్తించాలి, దాన్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి, దాన్ని వెంటనే ట్రీట్ చేయటం వల్ల లాభం ఏంటి, చేయకపోవడం వల్ల నష్టం ఏంటి అనేది చాలా ఎక్స్పాండ్ చేసి మీ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పారు. బట్ ఈ ప్రాసెస్లో మనం ఇప్పటి వరకు వాళ్ళు మాట్లాడారు, time is brain, time golden hour, time చాలా ఇంపార్టెంట్ అనేది. బట్ ఈ టైం క్రిటికల్ ఈ ప్రాసెస్లో ఎమర్జెన్సీ అనేది ఎట్లా కీ రోల్ ప్లే చేస్తుంది అనేది I just want to put in front of you. So ఒకసారి పేషెంట్ ఈఆర్కి రాగానే ఫస్ట్ మా పేషెంట్కి స్ట్రోక్ అనేది గుర్తించడం అనేది చాలా అవసరం అండి. ఒకసారి స్ట్రోక్ అనేది గుర్తించిన వెంటనే ఇమీడియట్గా పేషెంట్ని ఇమేజింగ్ పంపించి అండ్ ఇమేజింగ్ అయిపోయాక వెంటనే ఇమీడియట్గా అందరినీ ఇన్వాల్వ్ చేసి సరైన సమయంలో పేషెంట్కి ఆ ట్రీట్మెంట్ అనేది జరగాలి. సో అది జరగాలి అంటే అన్నీ ఫాస్ట్గా జరగాలి. సో అందరికీ తెలుసు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయిన వెంటనే నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది, ఎంత టైం తీసుకుంటుంది అనేది. సో వీటన్నిటినీ ఓవర్కమ్ చేయడానికి మేము ఇక్కడ స్టార్ హాస్పిటల్లో స్ట్రోక్ కోడ్ అనేది అనౌన్స్ చేస్తామండి. సో ఈ స్ట్రోక్ కోడ్లో ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ అనేది వర్క్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఫ్రమ్ డోర్ నుంచి లోపలికి వచ్చిన వెంటనే ఎమర్జెన్సీలో ఉన్న డాక్టర్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ టీమ్ కానీ, ఫార్మసీ వాళ్ళు కానీ, లేకపోతే కిందన రేడియాలజీ టీమ్ కానీ, and neuro physicians, neuro surgeons, interventional radiologist అందరూ ఈ మల్టీ డిసిప్లినరీ టీంలో అందరూకి ఈ స్ట్రోక్ కోడ్లో పనిచేస్తారండి. వన్స్ పేషెంట్ రాగానే స్ట్రోక్ కోడ్ ఇనిషియేట్ చేసిన వెంటనే ఇమీడియట్గా అందరూ పేషెంట్ దగ్గరికి అప్రోచ్ అవుతారు. ఇన్ the same way కిందన రేడియాలజీలో ఎమర్జెన్సీ రూమ్ అనేది ఎంటీ పెడతారండి ఈ పేషెంట్ కోసం. ఏమన్నా ఎలెక్టివ్ ప్రొసీజర్స్ ఏమైనా జరుగుతూ ఉంటే, ఏమన్నా పేషెంట్ ఆల్రెడీ లోపల ఉన్నా వెంటనే వాళ్ళందరినీ అన్ని స్కాన్స్ ఆపేసి ఈ పేషెంట్ కోసం emergency room, I mean MRI room అనేది ఖాళీగా పెడతారు. ఇట్లాంటి ప్రాసెస్ అనేది ఈ హాస్పిటల్లో నాకు తెలిసి మన ఇండియాలో చాలా తక్కువ హాస్పిటల్స్ ఈ స్ట్రోక్ కోడ్ అనేది అనౌన్స్ చేస్తారు. బట్ ఎస్పెషల్లీ స్టార్ హాస్పిటల్స్లో ఈ స్ట్రోక్ కోడ్ అనేది అనౌన్స్ చేస్తాము. సో ఇమీడియట్లీ పేషెంట్ వచ్చిన వెంటనే 24/7 మా ఎమర్జెన్సీ ఎక్స్పర్ట్స్ అనేవాళ్ళు ఎమర్జెన్సీ రూమ్లో అవైలబుల్ ఉంటారు. సో వాళ్ళు వచ్చిన వెంటనే స్ట్రోక్ని రికగ్నైజ్ చేసిన వెంటనే స్ట్రోక్ కోడ్ ఇనిషియేట్ చేశాడు. ఇమీడియట్గా అందరూ ఇన్వాల్వ్ అవుతారు. సో ఎక్కడ డిలే అనేది ఉండదండి. ఇప్పుడు కరెంట్ ప్రాక్టీస్, ఇప్పుడు ఉన్న సినారియో సిచ్యువేషన్స్లో మా డోర్ టు ఎంఆర్ఐ టైం అంటే door to MRI provisional report time అనేది 10 నుంచి 15 నిమిషాల లోపు ఉంటుందండి. We are everyday day to రొటీన్గా ఇదే జరుగుతుంది. సో 10 నుంచి 15 నిమిషాల లోపు we are ready with the report. So ఆ రిపోర్ట్ రాకుండా ఎవరు ఏం చేయలేరండి. బట్ ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ గోల్డెన్ అవర్లో రీచ్ అవ్వడానికి ఈ క్రూషియల్ టైంని మేము అచీవ్ అవ్వగలుగుతున్నాము. సో that expertise ఈ స్టార్ హాస్పిటల్ ఎమర్జెన్సీ రూమ్లో ఉన్నారు. సో అండ్ 24/7 వాళ్ళు అందుబాటులో ఉంటారు. అండ్ ఇది వన్స్ పేషెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత జరిగే ప్రాసెస్ అండి. ఒకవేళ పేషెంట్ హాస్పిటల్కి రాకుండా ఒకవేళ బయట నుంచి మాకు ఎమర్జెన్సీ రూమ్కి కాల్ వచ్చినప్పుడు మేము ఎట్లా దాన్ని డీల్ చేస్తాం అనేది కూడా నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. We have a proper help line number అండి స్ట్రోక్కి 9071104108. I just want to repeat again, 9071104108 అనే హెల్ప్ లైన్ నెంబరు ఎప్పుడు స్ట్రోక్ పేషెంట్స్ కోసం ఉంటుందండి. ఈ నెంబర్ కాల్ చేయగానే పేషెంట్ మాకు ఇట్లా ఇబ్బంది ఉంది అని చెప్పగానే మా ఎక్స్పర్టీస్ ఫోన్లో పేషెంట్తో మాట్లాడతారు. పేషెంట్తో కానీ పేషెంట్ పక్కనున్న అటెండర్స్తో కానీ మాట్లాడి ఇన్ఫర్మేషన్ తీసుకున్న వెంటనే within 5 minutes మా అంబులెన్స్ అనేది ఇక్కడి నుంచి డిస్పాచ్ అవుతుందండి. డిస్పాచ్ అయిన వెంటనే అక్కడి నుంచి వీడియో కాల్లో మాకు ఇక్కడ ఎమర్జెన్సీలో ఉన్న డాక్టర్స్ మాట్లాడతారు. ఒకవేళ అది స్ట్రోక్ అని రికగ్నైజ్ చేసిన వెంటనే we will announce stroke code అనేది ప్రీ హాస్పిటల్ సెట్టింగ్లోనే మేము స్ట్రోక్ కోడ్ అనౌన్స్ చేస్తామండి. సో పేషెంట్ ఇంట్లో ఉండగానే ఈ స్ట్రోక్ కోడ్ అనేది ఇనిషియేట్ అవుతుంది. If patient స్టేబుల్గా ఉన్నారు, పేషెంట్కి ఎటువంటి స్టెబిలైజేషన్ అవసరం లేదు అనుకుంటే ఆ పేషెంట్ని we will open kind of green channel, green corridor లాగా ఓపెన్ చేస్తాము. So patient directly will go to the MRI room and MRI కూడా అయిపోతుందండి. ఇంత ఫెసిలిటీ ఇక్కడ ఇవ్వగలుగుతున్నాము స్ట్రోక్, I mean star హాస్పిటల్లో. సో దయచేసి ఇవన్నీ ఉపయోగించుకోండి. ఈ నెంబరు నోట్ చేసి పెట్టుకోండి. ఈ నెంబర్లో మీరు ఎప్పుడు కాల్ చేసినా 24/7 మా ఎక్స్పర్టీస్ మాట్లాడతారు. అది స్ట్రోక్ అనుకుంటే we will take stroke care అనేది ఈవెన్ హాస్పిటల్కి రాకముందే మీకు స్ట్రోక్ కేర్ అనేది స్టార్ట్ అవుతుంది. We will ready with everything. So thank you so much for this.